అబ్బో ఏంద్ర వర్షంలో ఏందో తెచ్చాడే పెద్ద మనిషిష్టమని నాన్న పల్చ కూర చేయించాడు ఈ ప్రాణాలకి ఏమీ తక్కువ లేదు ఐదేళ్ల నుంచి పక్కపక్కనే ఉన్న తండ్రికి కొడుకుకి మాటలు లేవు ఈ వయసులో పడితలేందుకయ్య నీకు ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏ సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ రే పొద్దున్న మీ నాన్న రమ్మని చెప్పు తాత నీతో మాట్లాడతాడంట అని చెప్పు రా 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 ఏరా ఏమన్నాడు ఎందుకు తిన్నాడా ఏం చెప్పాడ రా ఉపచాపా పాపచారు ఏరే నాతే ఏమన్నాడు రా నాతే ఏమన్నాడు చెప్పలేదేంటి రా కూర తిన్నాడా దోన చెప్పు నాతయ్యా ఒరేయ్ ను తిင်రా ఏం చెప్తాడండి మీ చాదస్తం కాకపోతే ఆయనకి మరణం అంటేనే గిట్టదు చెల్లెలు కూతుర్ని కాదని నన్ను చేసుకున్నారని కోపం తాత రెడీ వెయ్యలేదు అయ్యో నాన్న నాన్నని బానే పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నీకు నానా అని పిలవడానికి రాలేదంట్రా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగులతోనే ఆ మనిషి అట్ట అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడుతానే కబురు చేసింది తాత నాకు చేశాడా చేసాడా మరి నాకు చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్ గా చెప్పిన మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనుకున్న ప్రాబ్లం మతిమరుపు మనందరిలాగానే మరుపు అనే సహజగుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మాస్టర్ ఎక్కడికి మందు కొడుతు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా నేచురల్ గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధావి ఫార్మల్ పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో అలా కూర్చొని ఫోటో మాట్లాడటే జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి అల్లుడు అయితే బాగుంటుందని తీసుకొచ్చా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే అంటే విపరీతమైన గౌరవం గా నువ్వు అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి నువ్వు ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకేమన్నా లోపమా సార్ రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని తగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో వయ్ బంగారు నా శామి పిల్ల తండ్రి నేను చూడడానికి వస్తాడు అసలే రాంబాబు నీ గురించి లేపు లేపు దొలబెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడా అమ్మాయి బాగుందంట నాన్నా కుర్రాడు నచ్చాడు అదిరిపాడు అదిరిపడ నికరెంట్ ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేసి ఆ ఏదో ఓవర్ యాక్షన్ లే ఆపు అసలే నీకు మతి మరపు ఏం మర్చిపోయి వచ్చావుని భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావుకో నిజంగానే మర్చిపోతాను ఆ ఈ ఒకటి నాకు లక్కి నీకోసం ఎవరు పాన్ రంగరావు గారు వచ్చారు అది కదా నాకు చాలా పోతుందా తాగన్నా మళ్ళీ తిడతావు ఇది టీయా చెరుకు రసం షుగర్ టీ వేయాలి రా ఇలా డైరెక్ట్ గా బాడీలో వేసేయకూడదు నీ చేత పట్టి ఇలాగే అంటే జీవితం అంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపుడు వేసి రాసుకో ఎందుకే కంగారు నీకోసం వెయిట్ చేస్తాడా పోయి మీద నుంచి తీసి రై అక్కడ లంచ్ కి టైం అయితే ఈడుతో పని చూసుకో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది విడుతుందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే రా పీజ్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కరీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదేరా రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే నా అర్జెంటుగా నంబర్ పంపించు పనికమాలన కూడా మిగతావన్నీ ఇంటికొచ్చిన తర్వాత తిట్టొచ్చు ఇప్పుడు అర్జెంటుగా నెంబర్ పంపించు ఆహ్ నేను మర్చిపోయాను హలో సార్ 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 నేను సార్ ఆంజల్గా రబ్బాయి సార్ అనుకోకుండా యూఎస్ ఎల్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేసి లేట్ అయిపోయింది మీరు ఎక్కనర్ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుపుతామే మీరు ఎక్కనరే చెప్పండి హాఫ్ మినిట్స్ లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్లు కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

రోజు నువ్వు పప్పు సొద్దు కానీ నిజంగా నాకు పడిందా లేదా అనుకున్నా అందుకే వాళ్ళు ముగ్గు ముగ్గు చెప్పు సహాయతకు వచ్చేసాను వాళ్ళ నాన్న పిలిస్తే ఆ విషయం నాకు తెలీదురా ఎత్తుకు వచ్చి పుచ్చుకున్న చూపించాను అంతే ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంత నీ ఓపురా చిన్న ఓ పెన్ పేపర్ తీసుకురామా ఆ బ్లూ పెన్ తీసుకురామా బ్లాక్ అద్దు సెంటిమెంట్ సభాష్ అంతోకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏద వయసాలి కోయంబత్తూరు వెళ్ళి వారు గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్ళి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడా కస్టమర్ కేరా వీళ్ళకి కొంచెం బిజీగా ఉన్న తర్వాత జమ్మా అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా కార్ తీసుకుని తీసుకొని చెక్ ఓకే అలసయిపోతాం నాన్ ఏసీ ఏసీ తీసుకో అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ నీ కోసం వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఇక్కడ సొల్లు కబుర్లు చెప్పుకుంటావేంట